హాయ్ అండి. పల్లెటూరులో జాతరలు తీర్థాలు అంటే ఒక వైబ్ ఉంటుంది. మా గ్రామదేవత ముత్యాలమ్మ తల్లి జాతర ఎలా జరుగుతుందో నా వీడియోలో చూపిస్తాను, చూసేయండి. జాతరలో భాగంగా ఫస్ట్ అయితే జాగరం చేస్తారు. చాలా చోట్లయితే జాగరాన్ని సేవ అని కూడా పిలుస్తారు. మీకు మొన్న తుఫానప్పుడు మా ఇంటి ఎదురు మొత్తం వాటర్తో నిండిపోయింది, గట్టిగా కురిసిన వర్షాలకని చూపించాను కదా, అక్కడే జాతర అయితే చేస్తారు. వాటర్ అంతా ఆరిపోయినా కూడా ఆలయ కమిటీ వాళ్ళైతే ఇక్కడ ఎవ్వరికి ఇబ్బంది లేకుండా ఇసుకైతే వేయించారు. కూర్చోడానికి కుర్చీలు కూడా ఏర్పాటు చేశారు. ఇలా గ్రామంలో ఉన్న ప్రతి ఇంటికి కూడా ఆసాదుల తలపై గరగలు అంటే ఘటాలు పెట్టుకుని అయితే వస్తారు. ఇంటికి వచ్చిన అమ్మవారికి కాళ్ళు కడుక్కోవడానికి బిందెతో పసుపు నీళ్లు, చలిమిడి పానకం, అరటి పళ్ళు, హారతి, పూలమాలలు అయితే ఇస్తారు. ఇలా చల్లని తల్లికి ప్రసాదాలు అందరి ఇంటి వాళ్ళు సమర్పించాక గరగ నృత్యాలు అయితే స్టార్ట్ అవుతాయి. ఆ చల్లని తల్లిని ఇలా చేతుల్లోకి తీసుకుని మన మనసులో బాధ కూడా చెప్పుకోవచ్చు. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి.